ప్రతి మనుష్యుడికి అంతరంగములో ఒక ధర్మశాస్త్రం ఉంది. అంతరంగములో అంటే గమనించాలి, యూదులకు ధర్మశాస్త్రాన్ని పాటిస్తే అన్యజనుడైనటువంటి వాడికి మన మనస్సాక్షిని ధర్మశాస్త్రంగా పెట్టాడు. మనస్సాక్షిని ధర్మశాస్త్రంగా పెట్టాడు. మీలో చాలామంది అనుకోవచ్చు ఏమిటంటే, ధర్మశాస్త్రం ఉంది కాబట్టి వారు పాప నియమము నుండి తప్పించుకొని వారు నరకము నుండి తప్పించబడతారు. మరి అన్యజనులమైనటువంటి మనకి ధర్మశాస్త్రం లేదు కదా, ఆ రోజు సువార్త నీతి కలిగి బ్రతకలేదు, ఎందుకు బ్రతకలేదని మనల్ని అడిగితే ఏం చెప్పగలం? మనకు ధర్మశాస్త్రం లేదు కదా అని మీరు అనుకోవచ్చు. ధర్మశాస్త్రము లేని వాడికి మనస్సాక్షి ధర్మశాస్త్రముగా దేవుడు పెట్టాడు. చూడండి, మంచేదో చెడ్డదేదో నీకు తెలిసిపోతుంది. ఇక్కడ ధర్మశాస్త్ర పండితుడు సైతం ఏమంటాడంటే, మేలైనది చెయ్యాలని నేను అనుకుంటున్నాను కానీ నేను చెయ్యాలనుకున్న మేలు చేయట్లేదు. అసలు నేను వద్దు, నేను అలా చెయ్యకూడదు, అలా నేను ప్రవర్తించకూడదు అనుకున్న కీడును చేస్తున్నాను. ఎందుకు ఇలా జరుగుతుంది నాలో? నా అంతరంగంలో ఈ పోరాటం ఏమిటి? ఎందుకు నేను, చూడండి ఎంతమంది పిల్లలు ఇప్పుడు ఏడుస్తారో. ఒక తాగుబోతులను చాలామంది నేను కదిలిచ్చానండి. ఏం తాగుతాడన్నయ్యా, రోజు కొడతాడన్నయ్యా, డబ్బులన్నీ పాడు చేస్తాడన్నయ్యా, అన్నయ్య ఈయన్ని తాగితే ఏం చేస్తాడో తెలియదు అన్నయ్య, పిల్లల ముందే వన్నేస్తాడన్నయ్య, ఏదో చేస్తాడన్నయ్య, తాగేస్తాడన్నయ్య అంటే, ఏమయ్యా ఎందుకు అలా చేస్తున్నావు అంటే, మారాలనే ఉందన్నా, మారలా అంటాడు. అరే వీడు ఏడుస్తున్నాడే, వీడు తాగాలని తాగట్లేదు, ఈడి అవయవాలలో ఏదో ఒకటి ఈడ్చుకొని పోతుంది. ఈడు ఆ ఇంటికి వెళ్ళకూడదు అనుకుంటున్నాడు, వెళ్తున్నాడు, ఈడ్చుకొని వెళ్ళేది ఏదో ఒకటి ఉంది. కోడి పందాలకి వెళ్ళకూడదు అనుకొని వెళ్ళకూడదు అనుకొని వెళ్ళకూడదు అనుకొని సంక్రాంతి పండగ దాకా అనుకున్నాడు. సంక్రాంతి పండగ రాని వెళ్ళాడు, అవన్ 1,00,000 రూపాయలు పోగొట్టుకొని మెలకుండా కూర్చున్నాడు. చూడండి, భక్తులు ఇక్కడ చాలామంది ఎవడొకడు ఉంటాడు నాకు తెలిసి. నిన్నటి వరకు కోడి పందాల్లో పోగొట్టుకున్నటువంటి వాడు ఏం చేస్తావు? వెళ్ళాలని వెళ్ళలేదు, చెయ్యాలని చేయలేదు. హాని అవయవాలలో ఏదో ఒక పాప నియమం అతన్ని ఈడ్చుకొని వెళ్తుంది. నేను మేలు చేయాలనుకుంటున్నాను, నా తల్లిదండ్రులు నన్ను ఎంతగా కష్టపడి చదివించారు, నా తల్లిదండ్రులకు నేను ఏం చేయగలను, నేను ఒక మంచి జాబు సంపాదించి నా తండ్రిని కష్టపెట్టకూడదు, నా తల్లిని కష్టపెట్టకూడదు అని అనుకుంటాను. కానీ ఫ్రెండ్స్ కనపడగానే వాళ్ళతో కలిసి వెళ్ళిపోతాను అనుకుంటాను. ఆ అమ్మాయి మెసేజ్ ఇవ్వగానే మెసేజ్ పెట్టిద్ది కదా, పెట్టిద్దా? ఏమని పెట్టిద్దో? హలో ఎక్కడున్నావు, నువ్వు రిప్లై ఏమే? అసలు ఉన్నావా? ఏమన్నా అయ్యావా? ఇప్పుడే పుస్తకం తీసుకున్నాను. అబ్బో చదువుతున్నావా నువ్వు? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. చదివిన వరకు చాలే, ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర ఉన్నాను రా. ఆడు పుస్తకం టక్కున మూసేసి, అమ్మా జస్ట్ ఇక్కడ దాకా ఫ్రెండ్ రమ్మన్నాడే. ఎంత పెద్ద ముదురులంటే, ఎంత పెద్ద ముదురులంటే, ఎరా ఏంట్రా వర్ధను, ఎవడరాడు రే, ఎవడరాడు? ఆడు వర్ధన్ గాడు ఫోన్ చేశాడు. ఈ పిల్ల ఎంత ఖతర్నాక్ పిల్ల అంటే ఏంటే, శాంతి, అవునా, అది కూడా వచ్చిందా, ప్రమీల కూడా వచ్చిందా, ఎవరే ఎవరే అమ్మాయి ఎవరే, అదే శాంతి వచ్చిందంట, అక్కడికి వచ్చిందంట, ఇల్లు వస్తానే. ఎంత మోసం చేస్తున్నారంటే అమాయకంగా ప్రేమించే తల్లిదండ్రుల్ని. వీరు కూడా అక్కడికి వెళ్ళేటప్పుడు వెళ్తారు, ఈడ్చుకుపోయినట్టు వెళ్తారు, వెళ్ళి వచ్చేటప్పుడు ఎంత పశ్చాత్తాపంతో వస్తారో. ఛీ వెళ్ళకుండా ఉండాల్సింది, ఛీ వెళ్ళకుండా ఉండాల్సింది, ఛీ వెళ్ళకుండా ఉండాల్సింది అనుకుంటూనే వస్తారు. కానీ వీళ్ళని ఈడ్చుకెళ్ళింది ఎవరో తెలుసా? నా శరీర అవయవాలలో ఒక పాప నియమము నాలో కనిపిస్తుంది. అది నేను ఏది మంచి చేయాలనుకుంటున్నాను నన్ను చేయనివ్వటం లేదు. నేను చేయొద్దనుకున్న చెడును చేసేటట్లు నన్ను అక్కడికి ఈడ్చుకొని వెళ్ళిపోతుంది. దాని ద్వారా నాకు మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు, నెమ్మది లేదు. నా మనస్సాక్షి నన్ను కుదురుగా ఉండనివ్వట్లేదు. ఫ్రెండునైతే, ఒక దుష్టుడిని, ఒక శత్రువునైతే పోగొట్టు, ఏయ్ నీకు నాకు సంబంధం లేదు అని మాట్లాడను నీతో అని అనొచ్చు. కానీ మనస్సాక్షి మనం ఎక్కడుంటే అక్కడే మనలోనే ఉంటుంది. నువ్వు చేస్తున్న మంచిది కాదు, నువ్వు వెళ్తున్న క్రియలు, నువ్వు చేస్తున్న క్రియలు మంచివి కాదు, నువ్వు చేస్తున్న సహవాసం మంచిది కాదు, నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిది కాదు, ఇప్పుడు నువ్వు వెళ్ళొచ్చిన స్థలం మంచిది కాదు, నువ్వు మాట్లాడుతున్న మనుషులు మంచివారు కాదు, ఇప్పుడు నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిది కాదు. 24 గంటల మెలకు వచ్చినప్పుడల్లా ప్రశ్నించేది అంతరాత్మ. శాంతి లేదు. ఎందుకు ఇలా దీని మాట నేను వింటున్నానంటే, అయ్యో ఇట్టి మరణమునకు లోనైన శరీరము నుండి నన్ను ఎవడు విడిపించగలడు? ఎవడు విడిపించగలడు? హాస్పిటల్ ఎక్కడుంది? ఈ పాపాన్ని తీసేసే హాస్పిటల్ ఎక్కడుంది? ఎవరు తీసేయగలరు? ప్రియులారా మీరు గమనించాలి. ఇది ఎలాంటి ఘోరమైనటువంటిదంటే, రోమా సామ్రాజ్యం వారు భయంకరమైన కఠినమైన శిక్షలు విధిస్తారు. వారు విధించే ఒక ఘోరమైన శిక్ష ఏమిటంటే, ఒక మనుషుడిని ఇంకొక మనుషుడు మర్డర్ చేస్తే, చంపేస్తే, స్టీవెన్ ఈ అబ్బాయిని నేను పొడి చంపేశాను అనుకో, మీరు నాకు తెలిసి 90% మంది పారిపోతారు ఇక్కడ నుంచి. ఎవడు బైబిల్ వాడు పట్టుకుని అంతు లేకుండా పారిపోతారు. ఓ 10 మంది ఏ ఏడ్రా ఏడ్రా ఏయ్ ఏయ్ అనగా ఏ అన్నాను అనుకోండి, ఎడంగా ఎడంగా ఉంటారు, ఇటు దొరికి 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 పారిపోవచ్చు. ఇక ఇప్పుడు ఇళ్ళల్లో ఎవరో కేసు పెడితే మొత్తం మీద దొరుకుతానులే, దొరుకుతాను దొరుకుతాను. దొరికిన తర్వాత లోపల పెట్టేస్తారు, ఏదో రిమాండ్కి పంపిస్తారు. తర్వాత నాకు బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత 3-4 సంవత్సరాలకి ఇది ఈ కేసు ఆ లాస్ట్కి వచ్చి సాక్ష్యాధారాలు ఉన్న సాక్ష్యాలు ఎవరున్నారు ఏంటని తీసుకుని వచ్చినప్పుడు మీలో కొంతమంది వస్తారు ముందుకి వచ్చి ఏమంటారంటే, సార్ నేను ఆ రోజు వచ్చాను కానీ సార్ అప్పుడే కరెంటు పోయింది సార్ అంటాడు. ఒకడు ఇంకోటి ఏమంటాడు, వచ్చాను సార్ నేను అక్కడ ఉన్నాను కానీ సార్ అసలు నేను చూడలేదు సార్, ఆ రోజు కళ్ళజోడు మర్చిపోయొచ్చాను సార్, నా కళ్ళు మసకలు సార్. సాక్ష్యాధారాలు లేనందున ఈ కేసు కొట్టివేయబడిందని ఇప్పుడు వారు చెబుతారు. రోమీయులు ఏం చేస్తారో తెలుసా? ఈ శవాన్ని తీసి నా ఈపునేసి కట్టేస్తారు, తాళ్ళుతో కట్టేస్తారు బిర్రుగా, ఇంకా స్పాట్ జడ్జిమెంట్ అన్నమాట. కట్టేసిన తర్వాత నా భార్యను, నా పిల్లలని, అన్నదమ్ములు, అక్కచెల్లెలు అందరిని పిలిచి, ఈ మూర్ఖుడు ఈ అబ్బాయిని చంపేశాడు కాబట్టి ఈ శవాన్ని చచ్చేంత వరకు మొయ్యాల్సిందే. మీలో ఎవడైనా ఉపదీయాలనుకున్నట్లయితే, ఎవడైనా వీడికి విడుదల ఇవ్వాలనుకున్నట్లయితే, భార్య, తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు ఎవడైనా సరే ఉపదీయొచ్చు, వారికి హక్కు ఉంది. కానీ ఎవడు ఉపదీస్తాడో వాడి వీపుల మీద వేసి కట్టుకోవాలి. మీకు అర్థమైందా? ఇప్పుడు ఎవడైనా ఉపదీయటానికి సాక్షిస్తాడా? భార్య ఏమంటదంటారు? చచ్చినోడా చచ్చినోడా, చేసుకోక చేసుకోక నిన్ను చేసుకున్నాను, నువ్వు కూని కోరుడు అయ్యావా అని వెళ్ళిపోయింది. తల్లిదండ్రులు ఏమంటారు? మా కడుపు నుంచి అడబుట్టావు అబ్బాయా నువ్వు, ఏంద్రా ఈ పని చేశావు అని వాళ్ళు వెళ్ళిపోతారు. అన్నదమ్ములు ఏమంటారు? ఎవరు చేసుకున్న కర్మాడు అనుభవించాలో చావు అని వెళ్ళిపోతారు. ఇప్పుడు ఈ సచిన నిన్ను ఎప్పుడు దాకా మొయ్యాలి? చెప్పరంటమ్మా, నేను చచ్చేంత వరకు ఈ చచ్చిన శవాన్ని మొయ్యాలి. కానీ మోస్తున్నప్పుడు ఒక పక్క బరువు, ఒక పక్క బరువు, ఒక పక్క కుళ్ళిపోయిన శవం ఇది. దీని ద్వారా నాకు మనశ్శాంతి లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు, విపరీతమైన బాధ రోజు రోజుకి ఎక్కువైపోయింది కదా. దానిని చూసే పౌలు ఏమన్నాడంటే, అయ్యో ఇట్టి మరణమునకు లోనైన శరీరము నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు? దానికి ఆన్సరే ఇదిగో, లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల.
నీలో పనిచేస్తున్న పాప నియమము నుండి విడిపించేవాడు ఆయనే. నీ బంధకాలు తొలగించేవాడు ఆయనే. నీ శాపమును తొలగించేవాడు ఆయనే. నువ్వెక్కడికైనా జ్యోతిష్యం అడిగితే ఇది నీ పితరుల శాపమని చెప్పిన నీ పితరుల శాపమును కొట్టివేసేవాడు ఆయనే. నీ పాపము నీ మీద నుంచి ఎప్పుడైతే వెళ్ళిద్దో అప్పుడే నీకు విముక్తి. ఎలా ఇది ఎలా పోయిద్ది? నేను కోళ్ళు కొయ్యాలా, గొర్రెలు కొయ్యాలా, లేదు నేను ఇంకా ఏమైనా ధర్మకార్యం చేయాలా, పుణ్యకార్యం చేయాలా? నువ్వు ఏ పుణ్యకార్యం చేసినది మురికి గుడ్డతో సమానం. అక్కడ 8వ అధ్యాయంలో రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో ఏముందంటే, తన సొంత కుమారుడిని పాప శరీర ఆకారముతో పంపి మన పాపమునకు ఆయన శరీరమందు శిక్ష విధించుట వలన మన వీపుల మీద ఉన్నటువంటి ఈ మరణకరమైన వ్యాధి, ఈ అశాంతి నుండి దేవుడు విడిపించి మనకు విడుదలనిచ్చుటను బట్టి మనకు మనశ్శాంతి వచ్చింది. స్తోత్రం చెప్పాలి. నీ త్రాగుడు నుంచి నువ్వు విడుదల పొందితే శాంతి కలిగి బ్రతుకుతావు. నీ అక్రమ సంబంధం నుంచి విడుదల పొందితే శాంతిని పొందుతావు. నీ జన్మకర్మ పాపము నుండి నీకు విడుదల వస్తే శాంతిని అనుభవిస్తావు. అది లోకము ఇవ్వలేదు, నా ప్రభు ఇస్తాడు. ఈ రాత్రి అడగలవా దేవుణ్ణి? తండ్రి నాకు విముక్తిని, పాప శాప విముక్తిని కలుగు చేయమంటే యేసు రక్తము ప్రతి పాపము నుండి నిన్ను నన్ను విడిపిస్తుంది. ఈ రక్తములో తప్ప ఎవడు విమోచింపబడలేడు. యేసు నామము తప్ప వేరొక నామము లేదు నిన్ను రక్షించడానికి. ఆయన ఒక్కడే దేవుడు, ఆయన ఒక్కడే విమోచించగలడు. ఆయనను నువ్వు కలిగి ఉన్నావు, మీ అమ్మమ్మ కలిగి ఉంది, మీ తాతయ్య కలిగి ఉన్నాడు, మీ నానమ్మ కలిగి ఉంది, నీ తల్లిదండ్రులు కూడా కలిగి ఉన్నారు. నువ్వు మాత్రమే యేసుని నీ కుటుంబీకులు కలిగి ఉన్నప్పటికీ నువ్వు మాత్రమే పాపిష్టి పనులలో ఉన్నావు. ఇంకా నువ్వు మాత్రమే పాపానికి ఆకర్షించబడ్డావు. అందుకని నీ జీవితంలో దుఃఖము, నీ జీవితంలో శాపం, నీ జీవితంలో అశాంతి. కారణం ఏమిటంటే నిన్ను ఏలుతుంది పాపం. ఆ పాప విముక్తి క్రీస్తు ద్వారా నీకు విమోచన కలుగుతుంది. అప్పుడు నీకు శాంతి వస్తుంది. అదే నీకు మనశ్శాంతి. ఎంతమందికి అర్థమైంది? నువ్వు నమ్మితే ధన్యుడు అవుతావు, నమ్మకపోతే నీ ఇష్టం. హల్లెలూయా చెప్పగలరా?